హలో అండి, నమస్తే అండి అందరికీ. అండ్ ఈరోజు అయితే కనుక నాకు మా బాబా నాకు ఏం తీసుకొచ్చాడో చూడండి. ఇదిగోండి కనబడుతుంది కదా, ఈ బాక్స్ తీసుకొచ్చాడు. ఈ బాక్స్ ఏంటా అని మీకు కూడా చూపిద్దామని నేను వీడియో చేస్తున్నాను అండి. వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ తప్పకుండా వీడియో అందరికీ షేర్ చేయండి అబ్బా. మీరు చూడండి, మీకు ఈ వీడియో ఈ బాక్స్లో ఏముందో మీకు తప్పకుండా చూపిస్తానండి. ఇప్పుడు ఈ బాక్స్ ఓపెన్ చేద్దాం పదండి. ఇది చూడండి, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇది ఇది ఉంది కదా ప్యాకింగ్ కూడా చూడండి, దీనికి ఎంత నీట్గా చేశాడో. దీన్ని ఇలా ఓపెన్ చేసి ఇటు పక్క తీసాం కదండి, తీసేసి రెండు పక్కల సేమ్ ఇలానే ఉందన్నమాట. మామూలుగా తీయడం రాదు. ఇది ఒక మనకి లేడీస్ హ్యాండ్ బ్యాగ్ లాగా క్యారీ చేసే విధంగా ప్యాక్ చేశారండి. అండ్ చాలా బాగుంది, ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. సరే ఏంటని మీతో పాటు నాకు కూడా చూడాలని ఉంది. తీరా చూస్తే ఇది కుబూస్ అండి. కుబూస్ ప్యాకెట్స్ చూడండి, కుబూస్లు అన్నమాట. ఇక్కడ ఏదైనా కూడా మళ్ళీ సాంబార్ ఇడ్లీ ఏం దొరకదు కాబట్టి దేంట్లో అయినా స్పెషల్ కుబూసే. ఇంకా ఈ కుబూస్ ఓపెన్ చేశాను, ఇంకా ఇంత పెద్ద బాక్స్లో ఏముందా అని చూశాను. ఈ ప్యాకెట్ ఏంటబ్బా అని ఓపెన్ చేయగా ఈ ప్యాకింగ్లో వచ్చేసి మనకి మన ఇండియాలో వడలు ఉంటాయి కండి, ఆ వడల టైప్లో ఉంటాయండి ఇక్కడ. అండ్ ఇవి చాలా బాగుంటాయండి, మామూలుగా జస్ట్ టైంపాస్గా బాగుంటాయి, తినడానికి చాలా బాగుంటాయి. అండ్ ఈ బాక్స్ మొత్తం చేసి ఏంటి అసలు ఇవి అని ఓపెన్ చేశాను. ఇది ఒక కర్రీ అండి. ఇది మామూలుగా పీనట్స్ కర్రీ టైప్లో ఉంటుందండి ఇది. అండ్ ఇది వచ్చేసేసి ఏం కర్రీయో ఇది ఓపెన్ చేస్తే కానీ తెలియదు. ఇది ఒక బాక్స్, రెండో బాక్స్ అన్నమాట. ఇది ఒక ఇది కూడా సేమ్ మామూలుగా ఇదేదో మామూలుగా శనగలు, వేరుశనగలు టైప్లో ఉన్నాయి. ఇది మూడో బాక్స్. అండ్ ఇది కూడా కర్రీయే, ఇది బీన్స్ కర్రీ. ఇది నాలుగో బాక్స్. అండ్ ఇది కూడా తీద్దాం. ఇదేంటి, ఇది కూడా ఏదో చట్నీ టైప్లో ఉందండి. ఇది ఐదో బాక్స్. అండ్ ఇది కూడా ఏదో, ఇది కైమానా లేకపోతే ఏంటి, కీమానా లేకపోతే ఏంటి ఇది అసలు. ఇది మొత్తం ఆరు బాక్సులు వచ్చినాయండి. ఆరు బాక్సులు కుబూస్ వచ్చింది. ఇంత పెద్ద బాక్స్లో ఇది మొత్తం వచ్చింది. ఇప్పుడైతే బాక్స్ డొల్లా, ఏం లేదు దాంతో పని మనకి. చూద్దాం అసలు ఇవి ఏం కర్రీసా ఏంటి అసలు ఏంటి కథ అని చూద్దాం, ఓపెన్ చేసి చూద్దాం మనం. సరే పదండి, ఎప్పుడైతే ప్లేట్ తీసుకొని పెట్టేసుకుందాం మనం, ఓపెన్ చేద్దాం. చూడండి ఓపెన్ చేశాను. ఇదైతే కనుక గుగ్గిళ్ళ కర్రీ ఏదో అండి ఇది. అంటే ఇదేంటో వింతగుందండి, ఇది మామూలుగా మనం టేస్ట్ చేస్తే తెలుస్తుంది. ఇదైతే బీన్స్ అండి, తెలుసు కదా బీన్స్ అందరికీ. ఇదేమో పీనట్స్ చెప్పారండి, అదే గుగ్గిళ్ళతో ఏదో చట్నీ చేస్తారు వీళ్ళు, ఆ చట్నీ టైపు తినడానికి కుబుసులో బాగుంటుంది. ఇది మామూలు పెరుగులో చేశారండి ఇవి గుగ్గిళ్ళు, ఈ శనగలు ఏదో అంటారు వీటిని, నాకైతే అర్థం కావట్లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసేసి ఇది వంకాయతో చేశారండి పచ్చడి. ఈ పచ్చడి అదొక టైప్గా ఉంటుంది. ఇది వంకాయతో చేసిన పచ్చడి అనమాట. నేను ఇంతవరకు తినలేదు, స్మెల్ చూస్తే అర్థమవుతుంది. ఇది వచ్చేసి గారెలు చెప్పా కదండి. అండ్ ఈ కుబుసులో తప్పకుండా హోటల్స్లో ఇవి అయితే తెచ్చుకుంటారు. సరే చూద్దాం. ఇప్పుడైతే కనుక ఇలా అయితే నేను రెడీ చేశాను తినటానికి. అండ్ తిని మా మీకు టేస్ట్ ఎలా ఉందో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను చూడండి. అండ్ ఇప్పుడైతే కనుక నేను బా ప్లేట్లో పెట్టేసుకొని తిందామని మొత్తం రెడీ చేసుకున్నాను. మీకు కూడా చూపించేద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది ఫస్ట్ చలో చూద్దాం. అండ్ ఇప్పుడైతే కనుక ఏదో కర్రీ టేస్ట్ చేయాలి. ఇదేదో గుగ్గిళ్ళది కర్రీ ఉంది కండి అది.
తిన్నాం కదా, బాగానే ఉందండి. టేస్ట్ అయితే బాగుంది. అండ్ అదొక టైప్ మామూలు స్వీట్ కర్రీస్ అనమాట. అన్ని స్వీట్ కర్రీ, మళ్ళీ స్పైసీగా ఉండవు అనమాట. ఇక్కడ అంతా స్వీట్గానే ఉంటాయి. ఏదైనా కూడా స్పైసీ కావాలంటే మనం చేసుకుంటేనే తప్ప ఇంకా ఏది చేయలేము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.